ఎవరినైనా అప్పు అడిగేటటువంటి సందర్భంలో మనిషి చాలా పొట్టివాడు అవుతాడు. పొట్టివాడు అవుతాడంటే చిన్నతనాన్ని కలిగి ఉంటాడు. తృణాదపి లఘుస్థూల స్థూలాదపి చ యాచక. గడ్డి కంటే తేలికైంది ఏది అని అడిగింది శాస్త్రం. ఏముంది గడ్డి కంటే తేలికైంది? దూది. దానికంటే తేలికైంది ఏది? యాచక, కాస్త నాకు అప్పివ్వవు అని అడిగేటటువంటి వాడు, చేతిని చాపేటటువంటి వాడు మరింత తేలిక అని. లక్ష్మీదేవి తనకి భార్యగా కలిగి అమోఘమైన పద్నాలుగు భువనాలని రక్షిస్తూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, నాకు నాయనా మా దేవలోకాలన్నింటినీ ఇయ్యి అని యాచించడం కోసమని అలా చేతిని కింద పెట్టి యాచించబోతున్నాడు. కాబట్టి మహావిష్ణువు అంతటి వాడు పొట్టి రూపంతో జన్మించాలి అని అనుకున్నాడు. ఎంత గొప్ప మాట. రెండు, చాలా పొట్టివాడిగా ఉన్నటువంటి వాడు సభలోకి వెళితే అందరికంటే ముందు ఆకర్షింపబడతాడు. అంచేత ఆ ఆకర్షణ కలగాలి తన విషయంలో అనే అభిప్రాయంతో పొట్టివానిగా వామనుడనేటటువంటి పేరుతో పుట్టడం కోసం ఎప్పుడు పుట్టాలా అని ఆలోచించుకుని, ఇదిగో ద్వాదశి నాడు పుడదాం, అది కూడా భాద్రపద మాసంలో పుడదాం అని ఆలోచించుకుని ఆ ఆలోచనకి సంబంధించిన ప్రణాళికని వేసుకున్నటువంటి రోజు ఈరోజు vamana dwadashi రోజున. ఎంత గొప్ప పర్వదినమో ఇది కూడా ఆలోచించండి. నిజానికి ఇది పండుగే దక్షిణాయనంలో వచ్చింది, కానీ అంతటి పర్వదినంతో సమానమైనటువంటి రోజుగా దీన్ని భావిస్తారు. vamana dwadashi చక్కనైనటువంటి పండుగ రోజే. ఇటువంటి vamana dwadashi నాడు మేమేం చెయ్యాలి? మహావిష్ణువుకి మన తపశ్శక్తిని ధారపోయగలిగేటటువంటి, జమ చేయగలిగేటటువంటి స్థితిలో నిన్నటి రోజున shayana ekadashi రోజున, తొలి ekadashi రోజున ఏ విధంగా ఒకే ఆసనంలో కూర్చుని అవకాశం లేనటువంటి వారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల కారణంగా అవకాశం లేని వాళ్ళు ఎలా అయితే ఒకే ఆసనంలో కూర్చుని ఉదయం ఐదు నలభై ఐదు నుంచి ఉదయం ఆరు పదిహేను నిమిషాల మధ్యలో ప్రారంభించి విష్ణు సహస్రనామాన్ని ముమ్మారు పఠించారో, అలాగే అదే పద్ధతిగా ఈ రోజున కూడా చేసినట్టయితే మహావిష్ణువు ఆ భక్తుణ్ణి భక్తురాల్ని అనుగ్రహిస్తారు, ఎంతో ఆనందపడతారు. వామనునికి సంబంధించిన పూర్వ రహస్యాన్ని తెలుసుకోగలిగాడు ఈ భక్తుడు భక్తురాలు అని ఎంతో సంతోషించి వరాలని అనుగ్రహిస్తాడు కూడా. అంచేత ఈ విధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా సమయం ఉన్న వాళ్ళు అయినట్టయితే ఉదయం ఐదు నలభై ఐదు నుంచి ఆరు పదిహేను నిమిషాల మధ్యలో విష్ణు సహస్రనామాన్ని ఒకసారి, మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు నుంచి పన్నెండు పదిహేను నిమిషాల మధ్యలో మరోసారి, సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల్లో మరోసారి చొప్పున ముమ్మారు పఠించండి విష్ణు సహస్రనామాన్ని. అమోఘమైనటువంటి ప్రసాదాన్ని అనుగ్రహిస్తాడు. ప్రసాదం అంటే పిండి వంటలు కాదు, అనుగ్రహం అని అర్థం. ఒకవేళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అలాగే రాత్రి నిద్రించే లక్షణం, అంటే రాత్రి ఉద్యోగం చేసి పగలంతా నిద్రపోయేటటువంటి ఆ తీరు ఉద్యోగాన్ని చేస్తూ ఉండేవాళ్ళు అయినట్టయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు పూర్తిగా ఒత్తిడితో ఉండేటటువంటి వాళ్ళైతే సూర్య ఉదయకాలమైన ఐదు నలభై ఐదు నుంచి ఆరు పదిహేను మధ్యకాలంలోనే ముమ్మారు విష్ణు సహస్రనామాన్ని ముగించేయండి. రాత్రంతా ఉద్యోగాన్ని చేసి పగలంతా నిద్రపోయే లక్షణం కలిగినటువంటి ఆ తీరు ఉద్యోగాన్ని చేస్తూ ఉండేవాళ్ళు సాయంకాలంలోనే ఐదు గంటల నలభై ఐదు నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో మొత్తం విష్ణు సహస్రనామాన్ని ముమ్మారు పఠించండి. మళ్ళీ నిన్న చెప్పిందే ఓసారి చెప్తున్నాను, నిన్నటిది విని ఉండని వారు ఇదిగో ఈ రోజున కొత్తదనం లేకుండా తెలుసుకోవాలి అనే అభిప్రాయంతో వడపప్పుని, మనకి తెలుసు వడపప్పు అంటారు, ఆ వడపప్పుని చిన్నదైనటువంటి గిన్నెలో కొద్దిగా పోసుకుని నీళ్ళని దాంట్లో పోస్తే ముమ్మారు విష్ణు సహస్రనామ పారాయణం అయ్యేసరికి అది ప్రసాదంగా సరిగా సిద్ధమై ఉంటుంది. మనం పెట్టే పిండి వంటలతో సమానమైనదిగా వడపప్పు అవుతుందని వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ఋషులు దాన్ని నివేదన పెట్టండి. దీనికోసం అంటూ పాయసాన్ని మరోటి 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 చేస్తూ వంటలోనే వంట గదిలోనే సమయాన్ని మాత్రం వ్యర్థం చేసుకోకండి తల్లులారా. ఇది నిజంగా చేయవలసిన పని. ఇలా చేసినట్టయితే ఆ శ్రీ మహావిష్ణువు వామనునిగా పుట్టబోయేటటువంటి వాడు ఎలా తెలివితేటలతో అమోఘమైనటువంటి లోక ప్రయోజనాన్ని సాధించగలిగాడో, బలిచక్రవర్తికి మోక్షాన్ని ఇయ్యగలిగాడో, ఆ శక్తి మొత్తం అంతా కూడా కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు మనకి అనుగ్రహాన్ని ఇచ్చి తీరుతాడు. అంచేత ఆ విధంగా చేద్దాం. ముగింపులో శ్లోకం. శంఖభున్నందకీ చక్రీ శాంగధన్వా గదాధర రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధ. స్వస్తి.